ఏం
అమ్మమ్మ కూత.
కూత ఏందా? ఏం చెప్పు.
కథ చెప్పు.
కూత చెప్పంటివే.
కాదు.
కథ చెప్పేదే? కథ చెప్తా ఉండు అయితే. ఒక ఊర్లో అంట రెండు కోతులు ఉన్నాయంట. అవి కూడా నీలాగా అల్లరి కోతులంట. అవి ఒక బావి మీద కూర్చొని బట్టలు కుట్టుకుంటా ఉన్నాయంట సూది దారం పెట్టుకొని. అప్పుడు ఆ చిన్న కోతి ఇట్లా లాగిందంట కుట్టుకుని ఉంటే పెద్ద కోతి. అప్పుడు ఆ సూది బావిలో పడిపోయిందంట. ఊ అంటే వస్తుందా సూది?
వస్తుంది.
వస్తుంది అంటే వస్తుందా సూది? బావిలో సూది
బాయిలో చూది రాదు.
బావి రాదు అంటే వస్తుందా?
ఆహా.
ఎట్ట వస్తుంది?
రాదు రాదు. చీకటి అయిపోయిందమ్మా.
ఇంకోటిలో ఆ రెండు కోతులే మళ్ళీ ఎట్లా సూది గోల వదిలేయి, అది ఇంకంతే రాదు, సూది బావిలో పడిపోయింది. మళ్ళీ అంట మూడు రొట్టెలు దొరికాయంట పెద్ద కోతికి. సరే అని రొట్టెలు పంచుకుందామా మన ఇద్దరం అని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని చెట్టు కింద పంచుకుంటామని అదొక రొట్టి ఇదొక రొట్టి పెట్టుకున్నారంట. ఇంకొక రొట్టి ఉంది కదా, ఆ రొట్టి ఎట్ట చేయాలా అని కొంచెం నీకు కొంచెం నాకు కొంచెం నీకు అని పెట్టుకొని తన్నుకుంటున్నాయంట, కొట్టుకుంటున్నాయంట. పో నువ్వు సరిగ్గా పంచట్లేదని. అప్పుడు దారిని ఒక కోతి పోతా ఉందంట. పోతా అంటే కోతి బావా కోతి బావా ఇట్రా, అయ్యో రేవాన్స్ బా నాయన. అప్పుడు పిలుస్తారంట ఆ కోతిని. పిలిచి మాకు ఈ రొట్టెలు భాగం చేసుకోవడం రావట్లేదు కోతి బావ, మా ఇద్దరికి భాగం చేసి పెట్టు ఈ రొట్టెలు అంటే, అదంట చెరొక రొట్టె ఉంది కదా అవి కూడా తీసి పక్కన పెట్టుకొని మూడు రొట్టెలు పెట్టుకొని ఇదిగో నీకు ఒక రొట్టి నాకు ఒక రొట్టి నీకు ఒక రొట్టి అని పెడుతూ, అయ్యయ్యో నీకెక్కువ వచ్చిందని కొంచెం తినిందంట. ఒరే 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 నీకెక్కువ వచ్చిందని కొంచెం తినిందంట. అట్లాగా తింటూ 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 రొట్టెలన్నీ తినేసిందంట కోతి. అయ్యో నా రొట్టెలు అనిందంట. అందుకే కలిసి మెలిసి ఉండాలి, ఒకరికొకరు అడ్జస్ట్ అయిపోవాలి. అప్పుడు హాయిగా ఆ రొట్టెలు వాళ్ళే తిని ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు దాన్ని పోయి కోతి వచ్చి తినేసింది. అందుకని ఎప్పుడు ఒకరికొకరు అడ్జస్ట్ అయిపోవాలి, సర్దుకుపోవాలి. ఓకేనా?
నువ్వే కదా ఈ కథలు నీకు ఎవరు చెప్పారు?
చిన్నప్పుడు మేము నిద్రపోకపోతే మా నానమ్మ చెప్తూ ఉండేదన్నమాట చిన్న కథలు. అట్లా ఊంగొడుతూ నిద్రపోయేవాళ్ళం అనమాట. అది గుర్తుకొచ్చింది నీ వల్ల ఈరోజు. అది సూది బావిలో పడిపోయింది కదా, ఎట్లా వస్తుంది అంటే ఎన్ని చెప్పినా కూడా మా నానమ్మ మేము చెప్పిందే చెప్పేదనమాట. ఊహు అంటే ఊహు అంటే వస్తుందా, ఆ అంటే వస్తుందా, యా అంటే వస్తుందా అట్లా ఉండేది. అట్లా అని అని అంటా నిద్రపోయేవాళ్ళం. అట్లా చేసేవాళ్ళం చిన్నప్పుడు. మా నానమ్మని గుర్తు చేసి వచ్చింది నువ్వు.
మీ నాన్నమ్మని.
అవును. ఇంకో కథ కూడా చెప్పేది ఏంటంటే, ఒక ఊర్లో అంట అన్నం గడ్డ, మట్టి గడ్డ, బెల్లం గడ్డ, ఇస్తరాకు, ఇంకేంది, గాడిద ఉన్నాయంట. అవి ఒక రోజంట అవి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాయంట. ఏమని? అన్నం అన్నం నువ్వేం చేస్తావు అనిందంట. అడిగితే నేను అందరి ఆకలి తీరుస్తాను అనిందంట. ఇస్తరాకు ఇస్తరాకు నువ్వేం చేస్తావు? బా, ఒకటే గోల నాన్న, ఇక్కడ శబ్దాలు వస్తున్నాయి. ఇస్తరాకు ఇస్తరాకు నువ్వేం చేస్తావు అంటే గాలి వస్తే ఎగిరిపోతాను అనిందంట. మట్టిగడ్డ మట్టిగడ్డ నువ్వేం చేస్తావు అంటే వానొస్తే కరిగిపోతాను అనిందంట. బెల్లంగడ్డ బెల్లంగడ్డ నువ్వేం చేస్తావంటే చేదుగా ఉండే నోరు తీపి చేస్తాను అనిందంట. ఇంకేంది, గాడిద ఉంది. గాడిద గాడిద నువ్వేం చేస్తావంటే, గాడిద గాడిద నువ్వేం చేస్తావంటే ఊ కొట్టే వాళ్ళ నోట్లో వచ్చి వస్తాననిందంట. అది చిన్నప్పటి కథలు నాన్న అవి.